Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో కమ్మనైన నాలుగు రకాల చట్నీ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ నాలుగు రకాల చట్నీ రెసిపీస్ అన్నీ కూడా ఏ టిఫిన్కైనా సరిపోతాయి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ చట్నీ రెసిపీ డ్రై కోకోనట్తో కమ్మనైన చట్నీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు డ్రై కోకోనట్ వేసేసుకుందాం. కొబ్బరికి బదులుగా వేయించిన పల్లీలనైనా తీసుకోవచ్చు. ఒక పావు కప్పు పుట్నాల పప్పును వేసేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని తుంచేసి వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కు తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. కొద్దిగా చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసుకొని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం. మీకు చట్నీ ఎంత లూజ్గా కావాలనో దానికి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని చట్నీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. పోపు అంతా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపుని చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన హోటల్ స్టైల్ కోకోనట్ చట్నీ మనకు రెడీ అయిపోతుంది. మన రెండవ రకం చట్నీ ఫ్రెష్ కోకోనట్ పుట్నాల పప్పుతో కమ్మనైన చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. అదే కప్పుకి సగం కప్పు పుట్నాల పప్పును వేసేసుకుందాం. టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం పొడిని వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగును వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ను కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మీకు చట్నీ ఎంత లూజ్ కావాలనో దానికి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చట్నీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పోపు గరిటెను పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఈ పోపంతా బాగా వేగేంత వరకు వేయించేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పచ్చి కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ మనకు రెడీ అయిపోతుంది. మన మూడవ రకం చట్నీ రెసిపీ టమాటో చట్నీ అన్నమాట. ఇప్పుడైతే మరి ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ టమాటో చట్నీ కోసం మూడు టమాటోలు తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా టమాటోల్ని కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా వేయించేసుకొని మంచి అరోమా వస్తుందన్నమాట వేగే లోపల. ఇలా వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఆయిల్ రాకుండా తీసేసుకోవాలి. ఇప్పుడు ఉన్న ఆయిల్లోనే ఆ ఆయిలే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న టమాటోలను వేసేసుకుందాం. టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసాను. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని చింతపండును కూడా వేసేసుకున్నామంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ చింతపండుకు పట్టి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. టమేటోలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, టమేటో, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని రెండుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకుని వేయించి పెట్టుకున్న పప్పు ధాన్యాలన్నింటినీ వేసేసుకొని మూత పెట్టేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసి వేసేసుకోవాలి.
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా ఒక బౌల్లో తీసేసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న పోపు గరిటెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని బాగా వేయించేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత చట్నీలో కలిపేసుకోవాలి. ఈ కమ్మనైన టమాటో పచ్చడి రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. అన్నంలో వేసుకొని తిని చూడండి, భలే రుచిగా ఉంటుంది. మన నాలుగవ రకం చట్నీ రెసిపీ కమ్మనైన పల్లీ చట్నీ అన్నమాట. ఇప్పుడైతే ప్రిపరేషన్ చూసేద్దాం మనము. ఒక కప్పు పల్లీలని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని పైన పొట్టు తీసేసి ఒక కప్పు వేరుశనగ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని నేను ఇక్కడ ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. చట్నీ మిక్సీ పట్టుకోవడానికి ఒక అరగంట ముందుగా కొద్దిగా చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి డ్రింకింగ్ వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో పాటే వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ని వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. చట్నీ మీకు ఎంత లూజ్ కావాలనో దానికి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీకి పోపును పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పల్లీ చట్నీ మనకు రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, కమ్మనైన నాలుగు రకాల చట్నీ రెసిపీస్ చూశారు కదా. ఈ చట్నీ రెసిపీస్ అన్నీ కూడా ఏ టిఫిన్కైనా సరిపోతాయి. ఈ ప్రాసెస్లో రోజుకొక చట్నీ రెసిపీని ప్రిపేర్ చేసి మీరు ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.